గనక మనకు దేవుడిచ్చిన ఆస్తిపాస్తులు ఉండని అది దేవుని కొరకు వాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. లక్షలు కోట్లు ఉండని అది యేసయ్య కొరకు మనం వాడదాం. అంతేగాని ఏది ఉన్నా ఏది లేకపోయినా మన హృదయములో వాక్యం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు ఐశ్వర్యవంతుడు అంటే వాడు పరలోకానికి పోయినాక తెలుస్తుంది. వాక్యముతో నింపబడిన వాడు ఎంత ధగద్ధగాయమానంగా జేగీయమానంగా వెలిగిపోతాడంటే అక్కడ చాలామంది ఇహలోకపు ధనవంతులు వారి ముందు వెలవెలబోతారు. ఇహలోకపు ధనవంతులు వాక్యంతో నింపబడిన పరిశుద్ధుడైన భక్తుని ఎదుట వెలవెలబోతారు. 1000 what bulb ముందు బొడ్డు దీపంలాగా ఉంటుంది. కాబట్టి దేవుడు ధన సంపదలు ఇస్తే అనుభవించండి. ఆ ధన సంపదలలో మైమరిచిపోయి వాక్యాన్ని మాత్రం మరిచిపోకండి. వాక్యం అనేది మన జీవిత సర్వస్వము. దేవుని స్తోత్రం. నా బ్రతుకులో నా ప్రాణము కంటే ఎక్కువ నేను ప్రేమించిన ఒకే ఒక్క సంగతి బైబిల్ గ్రంథము, సత్యవాక్యము, వాక్య సారాంశం.